అందరికీ నమస్కారాలు. కలుగోళ శాంభవి ఆలయ ప్రాంగణంలో ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఈ కలుగోలమ్మ పేట ప్రాంతానికి చెందిన పెద్దలందరూ కూడా గణేష్ ఉత్సవాలు ఇక్కడ ఘనంగా జరిపేవాళ్ళు. తర్వాత కొద్ది రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత ఇక్కడ రెండు వేల పన్నెండవ సంవత్సరంలో మా శివ నున్నా శివప్రసాద్ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ మాలి రూపేష్ వీళ్ళంతా రాము వీళ్ళ ఆధ్వర్యంలో వినోద్ ఈ పిల్లలంతా కూడా మా వాళ్ళు నాయబు వీళ్ళంతా ఈ మానసా సెంటర్ యూత్ వీళ్ళందరూ కలిసి ఈ ఉత్సవాలు చేయాలని చెప్పి రెండు వేల పన్నెండులో వాళ్ళు సంకల్పించారు. వాళ్ళ సంకల్ప బలంతో రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి దిగ్విజయంగా ఈ కార్యక్రమాల్ని ఏడు సంవత్సరాలు చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొన్ని అనివార్య కార్యక్రమాలు చేయలేకపోయాం. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా తిరిగి ఎనిమిదవ సంవత్సరంగా మళ్ళా ప్రారంభించి ఘనంగా చేశాం. అలాగే ఈ సంవత్సరం తొమ్మిదవ సంవత్సరం, ఈ సంవత్సరం కూడా ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ గణేష్ మహారాజు ఉత్సవాలు ఘనంగా జరపడానికి అందరం కూడా నిర్ణయించుకొని మా కమిటీ పెద్దలందరం కూర్చొని కూడా చేయడం జరిగింది. ఈరోజు మంచి రోజు అని ఈరోజు భూమి పూజ కార్యక్రమంతో ఇక్కడ కార్యకలాపాలన్నీ ప్రారంభమవుతున్నాయి. ఈ ఈ కార్యక్రమంలో ఈరోజు మా కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. మాకు ఈ ఈ ఉత్సవాలకి మమ్మల్ని వెన్నుతట్టి ముందు నడిపిస్తున్న మా శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు, అలాగే కావలి పట్టణంలోని ప్రముఖులు దాతలు అందరూ కూడా మాకు సహకరించి మా అందరికి కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి కూడా సహకరిస్తారు. అలాగే పోలీసు వారు కానీ, ఎలక్ట్రికల్ వారు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఇదంతా పెద్ద యజ్ఞమైన కార్యక్రమం. ఒక తొమ్మిది రోజులు నవరాత్రుల కార్యక్రమాలు జరుపుతాం. ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ నాలుగో తారీఖు నిమజ్జనం వరకు కూడా తొమ్మిది రోజుల పాటు రకరకాల కార్యక్రమాలు, నిత్య పూజలు కూడా అన్నీ జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆగస్టు ఇరవై ఏడున ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి విగ్రహ ప్రతిష్టతోటి మా ఉత్సవాలు కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. భక్తులందరూ కూడా పాల్గొని మీ అందరూ స్వామివారి కృపకు పాత్రులవ్వాలని చెప్పి కోరుకుంటూ మా అంత సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలందరూ కూడా ఈ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గణేష్ మహారాజ్ కి జై, జై, జై.
बोलो जय गणेश के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के।